గూడూరు పట్టణంలోని శ్రీ కళ్యాణ వీరభద్ర స్వామి దేవస్థానంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమంలో భాగంగా నిర్వాహకులు మునిమోహన్ ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించారు. ఉభయదాతలుగా శ్రీ వైద్య కేసరి కెప్టెన్ డాక్టర్ శ్రీ శృంకర రామచంద్రరావు, శ్రీమతి కవిమణి మణి రామచంద్రరావు, శ్రీ గంగూలీ శ్రీధర్ వ్యవహరించారు.
ఉండా అన్న, ఉండాడు.
శ్రీ కళ్యాణ వీరభద్ర స్వామి దేవస్థానం అన్నదాన సేవా సమితి గూడూరు. ఈరోజు ఉభయదాతలుగా శ్రీ వైద్య కేసరి కెప్టెన్ శ్రీ సుంకర డాక్టర్ శ్రీ సుంకర రామచంద్రరావు గారు, వారి సతీమణి కవిమణి మణి రామచంద్రరావు గారు పెళ్లి రోజు పురస్కరించుకొని శ్రీ గంగూలీ గారు శ్రీధర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదానం చేస్తున్నారు. రామచంద్రరావు గారు ప్రతి సంవత్సరం వాళ్ళ తరపున ఒక ఐదు సంవత్సరానికి ఐదు రూపాయలు మనకి ఇస్తారు కాబట్టి భగవంతుడు వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లల్ని వీరభద్ర స్వామి కాపాడి ధన ధన వస్తు వాహనాలు ఇవ్వాలని కోరుకున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.